ఎవరు ఎందుకు ఈ ఊర్లో వాళ్ళందరినీ చంపాలని చూస్తున్నావు ఈ ఊర్లో అందరినీ చంపేస్తా దానికి అడ్డు వారిని కూడా చంపేస్తాను అందుకే నిన్ను చంపేస్తున్నా నువ్వు నన్ను ఏం చేయలేవు అఖిల్ వెంటనే ఉలిక్కి పడి లేస్తాడు ఇల్లు మొత్తం చుట్టూ చూస్తాడు అక్కడ ఏమీ ఉండదు హో కలనా చాలా భయమేసింది శిరీష స్కూల్లో కొత్త లంగా ఓణిని కట్టుకుని స్వీట్ బాక్స్ పట్టుకుని స్కూల్ మొత్తం వెతుకుతూ తిరుగుతూ ఉంటది ఎవరికోసం అంతలా వెతుకుతున్నావు శిరీష ఎవరి కోసం లేదు ఊరికి తిరుగుతున్నా ఇదిగో స్వీట్ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ద డే మై ఫ్రెండ్ నీ పుట్టినరోజున ఇంత మంచి డ్రెస్ వేసుకొని ఎవరి కోసం వెతుకుతున్నావు నాకు అర్థమైందిలే ఏ అదేం లేదు నువ్వు అనుకున్నది నువ్వు చెప్పకుండా నాకు తెలుసులే అవునా తెలిస్తే చెప్పు మరి ఎవరికోసం తిరుగుతున్నా ఇంకెవరు ఉన్నాడుగా మన తెలుగు టీచర్ ఎలా కనిపెట్టింది ఏంటి నాకెలా తెలుసు అనుకుంటున్నావా నువ్వు అతని వైపు చూసే చూపులోనే నాకు అర్థమైందిలే ఈ షర్ట్ బటన్ వీరేంద్రదే కదా అవునయ్యా అఖిల్ తన జేబులో నుంచి తను గీసిన శూబమ్మని చూపించే వీరేంద్ర ఇలా ఉన్న బూట్లనే వేసుకుంటాడా నా మొగుడు అసలు చెప్పులే వేసుకోడు ఎప్పుడు చెప్పులు లేకుండా తిరుగుతాడు అఖిల్ అవునా అన్నట్టు తల ఊపుతాడు ఇంకొకటి ఇలాంటి బూట్లు ఎవరు వేసుకోరయ్యా ఇలాంటివే కాదు అసలు బూట్లు ఎవరు వేసుకోరయ్యా సరేనమ్మా నేను వెళ్ళి వస్తా నీకు ఏమైనా కావాలంటే నన్ను అడగండి నీకు నేను సహాయం చేస్తాను అని అక్కడి నుంచి స్కూల్ కి వస్తాడు అఖిల్ అఖిల్ ని చూసిన సిరిషా దగ్గరికి వస్తుంది ఇంత లేట్ గా వచ్చావు నీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటే హాయ్ నాకోసమా ఎందుకు ఏమైంది ఏం కాలేదులే ఇదిగో ఈ స్వీట్ తీసుకో హో స్వీట్లీ ఇస్తున్నావు ఏంటి స్పెషల్ సిరిషా తన కొత్త లంగాఓని చూపిస్తూ

నాకు నిన్నే తెలుసు ఈ రోజు నీ బర్త్డే అని నిన్ను ఆట పట్టించడానికి అలా అన్న శిరీషా వెంటనే లైట్గా స్నా ఇచ్చి నన్నే ఆట పట్టిస్తావా నిన్ను ఏం చేస్తాను చూడు హే సారీ సారీ సరేలే వదిలేస్తున్నా బతికి అబ్బో ఏమన్నా అదే పార్టీ ఏమిస్తావని అడుగుతున్నా నా పుట్టినరోజని మా నాన్న ఊర్లో అందరికీ భోజనాలు పెట్టిస్తున్నాడు ఈరోజు రాత్రి నువ్వు సరే తప్పకుండా వస్తా నీకోసం వెయిట్ చేస్తూ ఉంటా ఏం కావాలయ్యా మీకు అయ్యా అతని పేరు రహీమ్ మన స్కూల్లో క్లాసులు అలాగే స్టాఫ్ రూమ్లు క్లీన్ చేస్తూ ఉంటాడు ఇప్పుడు స్టాప్ రూమ్ క్లీన్ చేయడానికి వచ్చాడు ఓ అవునా రా అయ్యో రహీం నీకేమవలేదు అఖిల్ కి వెంటనే వీరేంద్ర సవంత్ దగ్గర దొరికిన తెల్లటి వెంట్రుక గుర్తుకొస్తుంది అయ్యా అయిపోయింది ఇక్కడ నేను వెళ్ళొస్తా ఆ రోజు వీరేంద్ర దగ్గర ఉన్న బూట్ సైజు కూడా తొమ్మిది ఇక్కడ ఇతని చెప్పు సైజు కూడా తొమ్మిది అలాగే ఆ రోజు దొరికిన వెంట్రుక సేమ్ ఇతని వెంట్రుకలానే ఉంది అంటే ఆ హత్యలు చేస్తుంది ఇతనేనా అఖిల్ వెంటనే లేచి నేను వెలివస్తరంగయ రహీమ్ ని చూసి అతను వెళ్తూ ఉంటాడు రహీం కొద్ది దూరం వెళ్ళాక సడన్గా ఆగి వెనక్కి చూస్తాడు అఖిల్ వెంటనే పక్కన ఉన్న చిట్టు దగ్గర దాక్కుంటాడు రహీమ్ మళ్ళీ నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు అఖిల్ మళ్ళీ తన వెంట పడ్డం మొదలు పెడతాడు రహీం ఎదురుగా ఉన్న అద్దంలో నుంచి అఖిల్ రహీమ్కి కనబడతాడు రహీం మొదలు అఖిల్ కూడా తన వెంట వేగంగా వస్తూ ఉంటాడు అంతలోనే అఖిల్ని వేరే వ్యక్తి వచ్చి గుద్దుకుంటాడు ఇద్దరు కింద పడతారు అఖిల్ లేచి చూసేసరికి రహీం కనబడ్డం అప్పుడు తనని గుద్దిన వ్యక్తి వైపు కోపంగా చూస్తాడు కానీ అక్కడ శిరీష ఉంటుంది అఖిల్ ఇక్కడ అదేం లేదు నేను ఉరికినే వచ్చా ఇవేంటి ఇక్కడ ఇదే మా ఇల్లు ఓహో అవునా సరే నేను వెళ్ళొస్తా సరే రాత్రి భోజనానికి మర్చిపోకు సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అయ్యా నాకెందుకు ఆ టీచర్ గారు మనం చేసే పనికి అడ్డు వస్తాడనిపిస్తుంది అయ్యా నీకెందుకు అలా అనిపించింది వాడికి అంత సీన్ లేదులేరా ఏమోనయ్యా వాడు చేసే పనులు చూస్తుంటే అలానే అనిపిస్తుంది వాడిని ఏదో ఒకటి చేసి ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేయకపోతే మనం చేసే పని జరగకుండా వాడు చేస్తాడు నువ్వు చెప్తే నిజమే అనిపిస్తుంది వాడిని త్వరలోనే ట్రాన్స్ఫర్ చేసి వేరే ఊరికి పంపిస్తాను ఎలా ఉంది నా బర్త్డే డ్రెస్ సూపర్ అదిరిపోయింది నీ ప్యాంటు షర్ట్ కూడా అదిరిపోయింది థ్యాంక్ యూ సరేరా మా నాన్నని పరిచయం చేస్తా అని వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకెళ్తాను అటు తిరిగి వేరే వ్యక్తితో మాట్లాడుతూ ఉంటాడు కూతుర ఏంటి టీచర్ గారు ఎలా ఉన్నారు బాగున్నా అయినా మీరు మాలాంటి వాళ్ళ ఇంట్లోకి రారు కదా జోక్ ఇతను ముందే మీకు తెలుసా నాన్న ఎందుకు తెలీదు వచ్చినప్పటి నుంచి ప్రతిసారి నాకు అడ్డుపడుతూనే ఉన్నాడు కదా ఏంటి అదే వచ్చినప్పటి నుంచి నాకు ఎప్పుడు ఎదురవుతూనే ఉంటాడు కదా అంటున్నా అవునా సరే రండి కేక్ కట్ చేద్దాం అందరూ వెళ్ళి శిరీష పక్కన నిల్చుని ఉంటారు శిరీష కేక్ కట్ చేస్తూ ఉంటుంది పక్కన అందరూ హ్యాపీ బర్త్డే టు యూ అంటూ పాట పాడుతూ ఉంటారు శిరీష కేక్ కట్ చేసి భూపాల్ నోట్లో పెడుతుంది కేక్ కోసం భూపాల్ తన తలను వంచినప్పుడు తన మెడ మీద ఉన్న కత్తి గాట్లు అఖిల్ కి కనిపిస్తాయి భూపాల్ కేక్ తీసుకుని తన కూతురికి తిరిగిస్తాడు శిరీష కేక్ తీసుకుని చెప్తాడు నా కూతురు బర్త్డే ఫంక్షన్ అందరికి ధన్యవాదాలు అందరూ భోజనం చేసి ఇంటికి వెళ్ళండి రండి మీరు కూడా భోజనం తిందరు ఏంటిది లంగా ఓణి నీ బర్త్డే గిఫ్ట్ ఇదే ఎందుకు ఇచ్చావు ఆ నిన్ను నేను ఫస్ట్ టైం లంగా ఓణిలో చూసా చాలా బాగున్నావు అందుకే మా అమ్మని అడిగితే ఇది తీసి పంపింది శిరీష చాలా ఆనందపడుతుంది అఖిల్ ని తీసుకుని వెళ్లి భోజనం పెట్టుకుంది చేపల పులుసు వేసుకోండి ఇది నేనే చేశాను ఓ అవునా వెయ్యి అఖిల్ చేపల పులుసు తింటూ

హాలు కిచెన్ చర్రస్ మొత్తం చూపిస్తుంది చివరిగా స్టోర్ రూమ్ కూడా చూపిస్తుంది అఖిల్ స్టోర్ రూమ్ చూడగానే అతనికి పాత షూ కనిపిస్తాయి అఖిల్ వాటి వైపు చూసి వాటికి ఇది నా చిన్నప్పటి సైకిల్ అని తన చిన్నప్పుడు సైకిల్ పట్టుకుని చూపిస్తున్నాడు అని తనతో మాట్లాడుతూనే ఆ షూని పట్టుకుని చూస్తూ ఉంటాడు

ఏమో అండి నాకు చిన్నప్పటి నుండి అలవాటు ఎక్కడ పడితే అక్కడ దేనిలో పడితే దాంట్లో చెయ్యి పెట్టి దాన్ని సాలు చేసేంత వరకు చెయ్యి తీయకపోవడం ఈ అనర్థాలకి గల కారణం తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి